మీరు మగవాడో కాదో ఎంత ప్రతాపం ఉందో మీరే చూపించుకోవాలి.
ఆ, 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 ఆ,
తొందరపడకండి, నెమ్మదిగా మచ్చిక చేసుకోండి. అమ్మాయి చిన్నపిల్ల కదా, చిన్న చిన్న కోరికలు అడుగుతూ ఉంటుంది, కాదనకండి. చాక్లెట్లు అడుగుతుంది, బిస్కెట్లు అడుగుతుంది, ఇచ్చేస్తానని చెప్పండి.
ఆ, ఇస్తాను ఇస్తాను.
ఇస్తారు కదా.
ఆ, ఇస్తాను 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 ఇస్తాను.
చాక్లెట్లు అడిగితే, బిస్కెట్లు అడిగితే, బట్టలు అడిగితే, బంగారం అడిగితే,
చూడండి ముండ ఎక్కడి నుండి ఎక్కడికి ట్రాప్ వేసిందో. సరే అవసరం మంది ఏడి, సరే ఇస్తాం, రమ్మనండి.
అది అలాగా మర్యాదగా. అది అమ్మాయి బంగారు బొమ్మ అండి.
ఆ, ఆ, ఆ,
బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే. బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే.
అయిపోద్ది అయిపోద్ది, ఇవాళ ఎలాగైనా పని అయిపోద్ది. ఓరి దేవుడు, ఓరి దేవుడు, ఓరి దేవుడు, ఓరి దేవుడు, ఓయ్, ఓయ్, ఓరి దేవుడు,
ఈడికి సుఖపడే యోగం లేదు. చిలక్కి చెప్పినట్టు చెప్పాను ఈడికి, జాగ్రత్తగా ఉండమని.
ఓరి నాయనోయ్,
ఈడి నోటి దొరదే ఈడికి ఇంతవరకు. అల్లుడు గారు, ఓ అది ఏమైంది చెప్పానా ఇంతవరకు అమ్మాయి అబ్బాయిలను ఎవరిని చూడలేదని.
ఓయ్.
మీరు ఎలా ఉన్నారు?
ఎలాగున్నాను?
ఎలా ఉన్నారు అమ్మాయిని చూసేసరికి ఎలా ఉన్నారు చెప్పండి?
ఇటు తిరిగి ఉన్నానా?
అది అక్కడ తిన్నారు దెబ్బ. ఎప్పుడు అమ్మాయిని మచ్చి కావాలనేంతసేపు అలా ఉండకూడదు.
కాదు కాదు, తెల్లవాళ్ళు ఇలాగే నిలబడాలా?
అలా కాదండి, అమ్మాయి నెమ్మదిగా మచ్చికైనంత వరకు అలాగే ఉండాలి. అర్థమైందా?
అలాగే అలాగే.
అమ్మాయి బంగారం అడుగుతుంది, ఇచ్చేస్తానని చెప్పండి.
ఇస్తాను ఇస్తాను.
ఆటోల్లో రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది, కారు అడుగుతుంది.
అలాగే అలాగే.
తొందరపడకండి బాబు.
ఓయ్
అమ్మాయి చిన్న కోరిక అడిగిందండి, గాజులు హారాలు మాటికేమండి, చిన్న వడ్డాణం చేయించండి.
ఏమిటో వడ్డాను
భయం వేస్తుంది.
వచ్చే భయం ఎందుకే?
వడ్డానమాట.
ఉన్నాడు.
ఎనుబోతులాగా ఉన్నాడు, సేమ్ పందిలాగా ఉన్నాడు అనకూడదు. వెళ్ళు, డబ్బులు ఇస్తాడే.
చూడండి, ఇదే వంక అదే వంక అని తిట్టేస్తుంది.
వెళ్ళవే నా బొమ్మ.
దేవుడోయ్, ఓరి నాయనోయ్, ఓరి దేవుడు. ఏమండి చింతామణి గారు, మీకు దన్నం, మీ అమ్మకి దన్నం. ఇప్పుడు నన్ను వదిలేయండి, ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ రేపు సాయంత్రం వస్తాను. అయిపోతుంది పని అయిపోయింది. అబ్బా
మా అమ్మ ఉన్నదని మనసును సందేహించి ఊరుకుండా అక్కడ నుండి అడుగు కదల్చరేమండి.
ఏంటి రావాలా రావాలా?
రండి మిమ్మల్ని.
కానివ్వండి.
నిన్నే కోరితిరా నిదరి చేరితిరా, నిన్నే కోరి నిదరి చేరి, నిన్నే కోరి నిదరి చేరి నన్ను కవ్వించరా, కౌగిల్లో కరిగించరా, కౌగిల్లో కరిగించరా. నిన్నే కోరి నిదరి చేరి, నిన్నే కోరి నిదరి చేరి కౌగిల్లో కరిగించరా. నీదానరా చిన్నదానరా, నీ మీద నాకు మనసాయరా. నీదానరా చిన్నదానరా, నీ మీద నాకు మనసాయరా. నిన్నే కోరి నిదరి చేరి, నిన్నే కోరి నిదరి చేరి నన్ను కౌగిల్లో కరిగించరా.
జారుబారిన జవరాలి పైన సుందరాకార సుకుమార, జారుబారిన జవరాలి పైన సుందరాకార సుకుమార,
బా అబ్బబ్బబ్బ, ఏం సుఖం, ఏం సుఖం.
ఈ రాత్రి మహో నీలోన కరిగేలా నిన్నే కోరి నిదరి చేరి, నిన్నే కోరి నిదరి చేరి నన్ను కౌగిలించి కౌగిల్లో కరిగించు, కౌగిల్లో కరిగించాడు.
చింతామణి గారు లోపల ఏడో సప్పుడు అవుతుంది.
లోపల
అర్జెంటుగా మీ అమ్మని పిలండి, మీ అమ్మని పిలండి, మీ అమ్మని పిలండి.
మమ్మ ఎందుకండి?
ఎందుకంటారు ఏంటంటే ఇందాక మీ అమ్మకు రూపాయి ఇచ్చాను, ఒక 10 రూపాయి ఉంచుకొని మిగతా 10 రూపాయి నాది నాకు ఇచ్చేయమనండి, వెళ్ళిపోతాను.
ఏంటండి? అబ్బా చాలా ఎక్కువ ఇచ్చారండి. ఏమండి ఎందుకు ఆ కంగారు?
కాదండి, లోపల ఏదో సప్పుడు అవుతుంది.
మీ రంగనాయకు వచ్చింది.
అంటే అమ్మంటే రంగనాయకులు లోపలెట్టేసి నన్ను బయట పేలించేస్తున్నారా? ఏమండి మీకు దండం పెడతాను, నన్ను ఎక్కడైనా దాసియండి, ఎక్కడైనా దాసి,
ఏమండి ఏమో ఎక్కడ దాయమంటారు? ఎక్కడేం దాసి ఎక్కడేం దాసి అంటావేటి?
ఎక్కడైనా దాసియండి.
ఏమండి మీ రంగనాయకు కాదు కానీ మా చెల్లి చిత్ర గదిలో సామాన్లు సర్దుతూ గంధం గిన్నె పగలు కొట్టుకుందండి.
ఏటి మీ చెల్లెల చిత్ర గదిలో గంధం కింద పగలగొట్టుకుందా?
అవునండి.
ఏమండి ధైర్యవంతుడు కాబట్టి సరిపోయిందండి.
ఏమండి? అబ్బా చాలా ధైర్యవంతుడండి, చూస్తున్నాం.
అదే ఏ హార్ట్ అటాక్ ఉన్నాడో అనుకోండి ఏమైపోతాడు?
అవునవును, ఏమైపోడు.
అవును సరే కానీ ఇంతకీ చిత్రకి ఏమాత్రం ఉంటుంది ఏంటి?
ఏటి ఏమాత్రం ఉండడం
అదేనండి వయస్సు.
చెప్పండి. మొన్ననేనండి 13 వెళ్ళి 14 వచ్చాయి.
ఏంటి 13 వెళ్ళి 14 వచ్చాయా?
వెళ్ళి వచ్చాయా? ఏటండి బాబు ఆ భాష?
అదేనండి 13 సంవత్సరాలు లోబడి 14వ సంవత్సరం వచ్చిందా అని.
యా 14వ సంవత్సరం వచ్చింది అది.
సరే కానీ ఒకసారి పిలుస్తారేటి?
ఏమండి శెట్టి గారు, మీరు రాక రాక మా ఇంటికి వచ్చారు.
అవును కదా, అవును కదా, కాదు వస్తుందంటారా?
అది మీ ముద్దుల మరదలు. మీరు పిలవండి, వస్తుంది. వస్తుందండి, నిజంగా వస్తుంది.
నిజంగా వస్తుందండి. అయితే పిలిచేస్తున్నాను.
పిలిచియండి.
చిత్ర
అంబే!
ఇది ఎక్కడి నుండో రీసౌండ్లు వస్తున్నాయి.
రీసౌండ్లా? మా ఇంట్లోనా? మా ఇంట్లో ఏం లేదండి.
లేకపోతే మరి పిలిస్తే మీ చెల్లె రాలేదు.
ఆయన అమ్మాయిని ఎవరైనా అలా పిలుస్తారేంటండి?
మరి ఎలా పిలాలండి?
అమ్మాయిని పిలవాలంటే ఎంత జోరు ఎంత హుషారు ఉండాలి తెలుసా అండి?
అయితే మీరు పిలుస్తారా?
పిలుస్తాను చూడండి.
అయితే పిలండి.
రామ చిలకమ్మ, ప్రేమ మొలకమ్మ.